హరే కృష్ణ అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంద్రియాలను ఎలా కంట్రోల్ చేసుకోవాలి. అయితే మనము ప్రశాంతంగా ఉండనీక ఇంద్రియాలకు ఏం సంబంధం ఉందని చాలాసార్లు అనుకుంటాం. కానీ నిజానికి ప్రశాంతతకు ఇంద్రియాలకు అనేది డెఫినెట్గా సంబంధం ఉంటుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. ఎందుకంటే చాలామంది అంటుంటారు ప్రశాంతంగా ఉండనీక మనసు మంచిగా ఉండాలి, మైండ్ మంచిగా ఉండాలి. నిజంగానే అవి బాగుంటేనే మనం మనం అనేది ప్రశాంతంగా ఉంటాం. కానీ మనసు మంచిగా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది చెప్తారు రోజు మార్నింగ్ లేవాలి, మెడిటేషన్ చేయాలి, ఇలాంటివి చేస్తే మనసు అనేది మంచిగా ఉంటుందని చెప్తారు. అది నిజమే. ఉదాహరణకు ఒకటి తీసుకుంటే మనకు కృష్ణుడు భగవద్గీతలో ఒక పాయింట్ చెప్తాడు. రెండో అధ్యాయంలో యాభై ఎనిమిదో శ్లోకంలో ఇంద్రియాలతోని మనం ప్రశాంతత అనేది పొందొచ్చు. ఇది చాలామందికి తెలియదు. ఇంద్రియాలతో ఎలా పొందొచ్చు అంటే, ఇంద్రియాలు అనేది మన మనసుకు అటాచ్ అయి ఉంటాయి. మీరు బాగా అబ్జర్వ్ చేసారంటే రోడ్డు పైన ఒక అమ్మాయి నడుచుకుంటూ వెళ్ళింది అనుకో, అప్పుడు ఆ అమ్మాయిని మనం చూసినప్పుడు ఎమ్మటే మన లోపల ఒక ఫీలింగ్ కలుగుతుంది. అది గుడ్డా బ్యాడా పక్కన పెట్టదు, ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. ఒక గుడ్ ఫీలింగ్ అనుకో మంచి థాట్ వస్తుంది, అదే బ్యాడ్ ఫీలింగ్ అనుకో బ్యాడ్ థాట్ వస్తుంది. మనం అది ఎలా అబ్జర్వ్ చేస్తున్నాం ఆ అమ్మాయిని అంటే మన ఇంద్రియాలతో. ఇప్పుడు ఇంద్రియాలు అంటే ఏంటి? చెవులు, కళ్ళు, ముక్కు, నోరు ఇలాంటివి వస్తాయి. అలా మనం ఇప్పుడు కళ్ళతోనే అబ్జర్వ్ చేసినాం. కళ్ళతో నా అమ్మాయిని చూసినప్పుడు మన ఇంద్రియాలతోని మన మనసుకు అనేది ఇస్తున్నాం. అంటే మన మనసుకు పనిచేసేవి ఇంద్రియాలు. ఇప్పుడు మన మనసుకు ఉదాహరణకు ఫుడ్, మనకు ప్రశాంతత అనేది ఒక మంచి ఫుడ్, ప్రశాంతత లేకపోవడం అనేది ఒక చెడు ఫుడ్ అనుకుందాం. ఏ ఫుడ్ ఇస్తున్నాం అనేది ఇంద్రియాలతోనే ఉంటుంది. ఇప్పుడు మనం బాగా ఆకలేసింది అనుకోండి, మనకు ఫుడ్ కావాలంటే చేతులతోని నోరుతోని ఇలానే కదా తింటాం. సేమ్ అలానే మన మనసుకు ప్రశాంతంగా ఉండనిక ఫుడ్ కావాలి. ఆ ఫుడ్ ఎలా వస్తుంది? మన ఇంద్రియాలతో వస్తుంది. అంటే ఇంద్రియాలను అనేది మంచి వాతావరణంలో ఉంచాలి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఒక చెడు అలవాటు కానీ మానుకోవాలన్నా లేదా కొత్త అలవాటు తెచ్చుకోవాలన్నా వాతావరణం అనేది చాలా ఇంపార్టెంట్. టెన్ మినిట్స్ మెడిటేషన్ చేసినప్పుడు అది మనకు ఓ గంట రెండు గంటలు ప్రశాంతంగా ఉంచుతుందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, అంటే నైట్ దాకానైనా మన ఇంద్రియాలను ఒక మంచి వాతావరణంలో ఉంచాలి. ఉదాహరణకు ఇదే విషయం మనము కృష్ణుడు చెప్పినట్టు తెలుసుకుంటే, కృష్ణుడు భగవద్గీతలో రెండో అధ్యాయం అరవై రెండో శ్లోకంలో ఈ శ్లోకం అర్థం, ఇంద్రియాలు అనేది నా సేవలో ఉంచు ఎప్పుడు. ఇక్కడ నేను కృష్ణుడిని పాయింట్ తీసుకు ఎందుకు తీసుకున్నా అంటే, కృష్ణుడు ఏం చెప్పిందంటే ఏదన్నా ఒకటి సెట్ చేసుకోవాలి డే మొత్తం, ఆ వాతావరణంలో ఉండాలి, ఒక ఎడిక్షన్ నుంచి దూరం కావాలంటే. ఇప్పుడు ఎప్పుడే కానీ మనం ఒకటి బాగా అబ్జర్వ్ చేయాలంటే ఆలోచనలు ఎప్పుడే కానీ మనకు వచ్చే థాట్స్ని ఆపొద్దు. చాలా మంది అనుకుంటారు ఒక ఆలోచన వస్తే దాన్ని మర్చిపోనిక దాన్ని ఇంకా ఆపుతారు. ఆలోచన అనేది ఎప్పుడూ ఆపొద్దు. ఆలోచనలు ఆపడం అనేది అది ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానేనండి, దీన్ని బట్టి మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీ మీదికి ఒక దాని నుంచినప్పుడు ఒక నీళ్ళు మొత్తం మీ మీదకి వచ్చాయనుకోండి, మీరేం చేస్తారు? మీరు ఆ నీళ్ళు అలాగే ఆపారనుకోండి, నీళ్ళు అనేది ఎక్కువ అయిపోతాయి అక్కడ. అప్పుడు మీరు ఆపుతున్న కొద్దిగా అవి అక్కడ ఎక్కువ అయిపోయి అది మీ మీదకే ఎఫెక్ట్ అయిపోతుంది.
అంటే మీరు ఇక దాన్ని ఆపలేరు ఇక, అంటే దాన్ని ఆపలే, ఆపేంతసేపు ఆపుతారు. అలాంటప్పుడు దాన్ని అలా ఆపే బదులు మీరు ఆ వాటర్ని అనేది డైరెక్షన్ మార్చాలి. ఇప్పుడు ఆ వాటర్ మీకు వస్తుందని తెలుస్తుంది కదా, వస్తుందని తెలుస్తున్నప్పుడే పక్కన ఒక కాలువ తీయాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ వాటర్ అనేది మళ్తుంది అన్నమాట. అంటే మీకు ఈ ఆలోచన వస్తుంది అన్నప్పుడు ఏమంటే మీ ఆలోచన అనేది వేరే దిక్కు డైవర్ట్ చేయాలి. జపమాల చేయడం కానీ, సాధన చేయడం కానీ, మెడిటేషన్ చేయడం కానీ అలాంటివి చేసేసుకుంటాం. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఒక అలవాటు మానుకోవాలంటే ఎప్పుడే కానీ వచ్చే థాట్స్ని చెడువైనా మంచివైనా ఆపొద్దు. దాన్ని చెడు థాట్స్ వచ్చినప్పుడు అస్సలు ఆపకండి, అది ఆపితే ఇంకెక్కువ అయిపోతుంది. దాన్ని డైరెక్షన్ మార్చాలి ఎమ్మటే, వేరే పని చేయడము, వేరే దాంట్లో నీలమైపోవడము. అది ఎలా అవుతుంది, మన ఇంద్రియాలతోనే అవుతుంది. అందుకని ఇంద్రియాలు అనేవి మనసుకు చాలా సింక్ అయి ఉంటాయి. మీరు చాలా అబ్జర్వ్ చేయండి. మీరు ఒక మంచి వాతావరణంలో ఉన్నాడు అనుకోండి, ఇలా ఒక మంచి పచ్చని చెట్లు ఇలాంటి ఒక ప్లేస్కి వెళ్తే మీరు అక్కడ ఏం అబ్జర్వ్ చేస్తారు, మీ నోస్ నుంచి మీకు మంచి గాలి వస్తుంది, మీ కళ్ళ నుంచి మంచి ప్రకృతిని చూస్తారు. అప్పుడు మీ మనసు అనేది ఆటోమేటిక్గా మంచిగా అయిపోతుంది, ప్రశాంతంగా. అదే మీరు బయట ఉన్నారనుకోండి, బయట ఉండి ఒక అమ్మాయి ఇలా ముందరికైనా వెళ్తున్నా, ఏమైనా ఫోన్లో ఒక వీడియోలో ఏమైనా చూసినా మారిపోతుంది. అది మీకు తెలుసు. ఈ థాట్ అనేది ఎలా వస్తుంది అంటే మన ఇంద్రియాల నుంచి. మీరు అంటే మన మనసుకు ఇంద్రియాలు అనేవి బానిసలు, ఇది బాగా గుర్తుపెట్టుకో. ఇంద్రియాలను అయితే కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మైండ్ బాగుంటుంది, మైండ్ నుంచి మనసు బాగుంటుంది, మనసు నుంచి సోల్ ఆత్మ బాగుంటుంది. ఇవన్నిటికీ బానిసలు నీ ఇంద్రియాలతోనే. నువ్వు ఇంద్రియాలకు ఏమి ఇస్తున్నావు, దాన్ని ఎంతసేపు ఏ వాతావరణంలో ఉంచుతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. పైకి ఎక్కాలనుకోండి, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్తేనే ఒక పైకి అనేది చేరుతాం. సేమ్ ఇలానే డైరెక్ట్ పైకి వెళ్ళాలంటే కాకుండా డైరెక్ట్ మనసు ప్రశాంతంగా ఉండాలి ఉండాలంటే అది ఉండదు. దాని ప్రాసెస్ ఏంటి, దానికి ఏవైతే ఎలా ఉన్నాయి, ఇప్పుడు దాని మనసుకు బానిసలు ఇంద్రియాలు, ఇంద్రియాలతోనే ఉంటుంది మొత్తం నువ్వు ఎలా ఉంటావు అనేది రోజంతా. మీకు ఈడికి ఈ టాపిక్ అర్థమైంది అనుకుంటాను. దేని గురించి అయినా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. డెఫినెట్గా మీకు ఆ టాపిక్ మీద నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. హరే కృష్ణ.